మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా, చాలా ఇంకా కావాలా? ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండదు. నన్ను నీతో తీసుకుపో,
ఎక్కడికి
ఎక్కడికైనా పారిపోదాం.
పారిపోవడం? దేనికి?
అమ్మో, మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు.
మీ నాన్నంటే అంత భయమా?
భయమా? టెర్రర్.
మరి భయపడే ఆడాళ్ళంటే నాకు ఇష్టం లేదు.
ఏమే టిఫిన్ బ్యాగ్స్ రెడీయా? ఆఫీస్ టైం అవుతుంది, తొందరగా ఇవ్వే.
ఇదిగోండి.
ఏయ్, నువ్వు స్కూల్ మానేసావా?
వెళ్తున్నా నాన్న.
నానా మీ ఫైల్స్.
ఇచ్చి చావచ్చు కదా, ప్రతి విధవ డైరెక్షను.
మాయ్ గారు మీ కళ్ళజోడు.
ఇలా ఇవ్వమ్మా. రామచంద్ర, ఆలస్యం అయిపోతుంది.
నాన్న, ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టండి, నీతో కొంచెం మాట్లాడాలి.
అంత అర్జెంటా? రేపు ఆదివారం కదా, రేపు మాట్లాడదాం.
కుదరదు, ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి.
పద. చెప్పు
ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి, తర్వాత చెప్తాను.
చెప్పు.
నేను అబ్బాయిని ప్రేమించాను. నీళ్ళు. హైదరాబాద్లో కలుసుకున్నాం. అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. చూడ్డానికి చాలా బాగుంటాడు. ముక్కుసూటి మనిషి, దేనికి ఎవరికీ భయపడ్డు. నాకు బాగా నచ్చాడు. నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది.
గీతా, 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 రా గీతా, వచ్చాయి. నా ప్రేమను ఎవ్వరూ ఆపలేరు. పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి లేదు. ఈ చాదస్తపు మనుషుల నుండి, ప్రేమరాహిత్యపు సమాజం నుండి సంఖ్యలు తెంచుకుని రా. నీకోసం, నీ ప్రేమ కోసం చావడానికైనా చంపడానికైనా సిద్ధంగా ఉన్నాను గీత. ఈ పెద్దోళ్ళున్నారే, ఈ ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు గీత. రా గీత, రా.
ఈ చెత్తను తీసుకెళ్లి కుప్పతొట్లో పోడుంగా.
నా కూతుర్లో ఇంత ధైర్యాన్ని నూరిపోసిన క్యారెక్టర్ ఉన్న కుర్రాడు నాకు అల్లుడుగా కావడం కన్నా అదృష్టం ఏముంటుందమ్మా? ఎక్కడతను?
హలో నరసింహరావు గారు, నేను విన్నది నిజమేనా?
ఎవడది?
మీరు మీ కోపాన్ని కాశీలోలు పెట్టి వచ్చారటగా?
ఎవడు? ఎవడా అన్న యూస్లెస్ ఫెలో?
అర్థమైందిలేండి, వాడు నాకు తప్పు చెప్పాడు.
బుద్ధి జ్ఞానం లేకపోతే సరి.
మనం గుళ్ళోకి వెళ్దామా నాన్న?
గుళ్ళో కాకపోతే ఏం సినిమా చూడడానికి వచ్చావా? Useless fellow. ఏంటది?
ఏం లేదు.
అయ్యా పుయ్యారు గారు, నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి.
పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మకు కాదండి, ఆ జయమ్మకు పెట్టుకోండి.
ఏ అమ్మవారిని ఏం కోరుకోవాలో మాకు తెలుసు, మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు. నువ్వు కళ్ళు మూయి.
అమ్మా, నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు, కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్, వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు, లేదా కనీసం నాకు చెవుడొచ్చేలానా చెయ్యి.
ఏం కోరుకున్నావే? హారతారిపోయింది.
మీకు ప్రమోషన్ రావాలని.
నా గోడేదో నేను ఏడుస్తాను, నీ గురించి నువ్వు అఘోరించు. చదువు బాగా వంట పట్టాలని, కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో.
కృష్ణుడా నాన్న?
రామరామ కృష్ణుడు కాదు, రాముడు రాముడు. శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో. ముయ్యకళ్ళు.
రాముడు కాదు కృష్ణుడు కాదు, కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి. మా నాన్న తిక్క కుదురుతుంది.
నోరు మరీ ఎక్కువగా తెరవకు, ఈగలు దూరిపోతాయి. హైదరాబాద్లో ఫ్లయింగ్ కిస్ ఇచ్చావు కదా, అంత ముద్దు వచ్చానా? అసలు ఫ్లయింగ్ కిస్ ఎందుకు ఇస్తారో తెలుసా? ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నప్పుడు. నీ కన్వీనియంట్గా ఉంటున్న దగ్గరకు వచ్చాను, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
ఏమడిగా మా అమ్మాయిని?
ముద్దు పెడతావా?
ఏమిటి?
ముద్దు కెడతావా? ముందు ముందు
ఓ రూపా,
కాపాడు తల్లి.
ముద్దు ముద్దు ముందు ముందు.
రూపా లేరా నాయనార్లు. ఏమిటలా చెవి తగిన మేకలారిచావు?
ఏదో కుట్టినట్టుంటేను.
ఉంటుంది ఉంటుంది, చెమడాలు ఒలిచేస్తాను. మనసు ఎక్కడన్నా దేవుడి మీద లగ్నం చెయ్యి. కలువై.
నీకేమైంది నాన్న?
నన్ను ఏది గుట్టినట్టుంది, బహుశా అమ్మవారు అనుగ్రహించినట్టుంది. పద పద.
రూపా, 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 రూపా.
ఎవరు ఎవరు నేను పిలిచింది?
తెలీదు నాన్న.
మరెవరు? మొగ వెధవ గొంతులాగే ఉంది. పద, అటు కాదు ఇటు.
రూపా, రూపా.
ఎందుకు అస్తమానం ఎవడో నిన్నే పిలుస్తున్నాడు? వీడా?
కాదు.
మరి ఆ గొంతు ఎవరిది? ఆ గొంతుకలాడికి నీకు సంబంధం ఏమిటి? ఎన్నాళ్ళ నుంచి జరుగుతోంది భాగవతం? అసలు నువ్వు గుడికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికా, ఆ గొంతుకాని కలుసుకోవడానికా? చెప్పు, నిజం చెప్పు. ఎందుకు అలా తిరుగుతున్నావు?
ముద్దు, మొక్కు, మొక్కు, మొక్కు.
ఏంటి మా చుట్టూ తిరుగుతానే? అయ్య బాబాయ్, శ్రీచక్రం చెప్పవేమే. తల్లి క్షమించు, తల్లి క్షమించు. ఒక్కసారి కాదు, 3 సార్లు మునగాలి. రూపా, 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 రూపా,
ప్లీజ్ నీకు దండం పెడతాను, నన్ను వదిలే. మా నాన్న నన్ను చెప్పేస్తాడు. Please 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 please. అయ్యో
రూపా, పైకే ఏమైపోయింది ఇది? కోనేట్లో మునిగిపోయిందా? రూపా, సే రూపా, ఏమైపోయింది ఇది? అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ తేలేవు? మెడలో గొలుసేమిటి? అవును, హైదరాబాద్లో పోయింది ఇక్కడికి ఎలా వచ్చింది? ఆ చేతిగా గాజులేవి?
అవును, ఏవి?
నీ అమ్మకడు మాడ, ఇట్రా, ఇటు ఇటు జావు. ముందా గొలుసిచ్చాయి, గొలుసి. మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో. ఇదిగో ఈసారి మునిగిన చోటే తేలు.
మళ్ళీ మునగాల నాన్న, వద్దు ఇంకా చాలు.
అన్నీ నీ ఇష్టమేనేమిటి? 3 సార్లు మునిగితే కానీ మొక్కు తీరదు. మునుగు. ఇంతంతసేపు లోపల ఈత కొడుతున్నావా? అదేమిటి మళ్ళీ గాజులు వచ్చాయి? కన్న తండ్రినే ఫూల్ చేయాలనుకుంటున్నావా? ఎక్కడో హైదరాబాద్లో పోయిన గొలుసు ఇక్కడ ఎలా దొరుకుతోంది? ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి? అసలు ఏం జరుగుతోంది లోపల? ఇంకా ఏమేం పోగొట్టు చచ్చావు యూస్లెస్ ఫెలో. తేలేవా? మునకలన్నీ అయిపోయాయి కదా, పద.
ఇంకో 3 సార్లు మునుగుతాను నాన్న.
చచ్చావులే, పద.
ఏంట్రా మునకలేస్తున్నావు?
నీకోసమేనే, నువ్వు క్షేమంగా ఉండాలని.
చాలు చాలే గాని సడన్గా ఏంట్రా ఇంత భక్తి? చెప్తావా లేదా?
వదలవే, నేను చిన్నపిల్లని అనుకున్నా?
కాక నన్ను చూడు, అప్పుడే అమ్మను కూడా అయిపోతున్నాను. ముందు నువ్వు చెప్తావా లేదా?
వదులు చెప్తాను. హైదరాబాద్లో అమ్మాయి ఏడిపించి మాయమైందని చెప్పలా? ఇక్కడ తేలింది.
ఇక్కడ ఈ ఊర్లోనా?
ఇప్పుడు చూడు, ఒక ఆట ఆడిస్తాను.
మొత్తానికొరేయ్, ఈ కోఇన్సిడెన్స్ చూసావా? మనిద్దరికీ ఈ మధురైతోనే రాసిపెట్టుంది.
ఇటు ఇటు ముందా గొలుసిచ్చే గొలిసి. మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో. ఇదిగో ఈసారి మునిగిన చోటే తేలు.
మళ్ళీ మునగాల నాన్న, వద్దు ఇంకా చాలు.
అన్నీ నీ ఇష్టమేనేమిటి? 3 సార్లు మునిగితే కానీ మొక్కు తీరదు. మునుగు. ఇంతంతసేపు లోపల ఈత కొడుతున్నావా? అదేమిటి మళ్ళీ గాజులు వచ్చాయి? కన్న తండ్రినే ఫూల్ చేయాలనుకుంటున్నావా? ఎక్కడో హైదరాబాద్లో పోయిన గొలుసు ఇక్కడ ఎలా దొరుకుతుంది? ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి? అసలు ఏం జరుగుతోంది లోపల? ఇంకా ఏమేం పోగొట్టు చచ్చావు యూస్లెస్ ఫెలో. తేలేవా? మునకలన్నీ అయిపోయాయి కదా, పద.
ఇంకో 3 సార్లు మునుగుతాను నాన్న.
చచ్చావులే పద.
ఏంట్రా మునకలేస్తున్నావు?
నీకోసమేనే, నువ్వు క్షేమంగా ఉండాలని.
చాలు చాలే గాని సడన్గా ఏంట్రా ఇంత భక్తి? చెప్తావా లేదా?
బా వదలవే, నేను చిన్నపిల్లని అనుకున్నా?
కాక నన్ను చూడు, అప్పుడే అమ్మను కూడా అయిపోతున్నాను. ముందు నువ్వు చెప్తావా లేదా?
వదులు చెప్తాను. హైదరాబాద్లో అమ్మాయి ఏడిపించి మాయమైందని చెప్పలా? ఇక్కడ తేలింది.
ఇక్కడ ఈ ఊర్లోనా?
ఇప్పుడు చూడు, ఒక ఆట ఆడిస్తాను.
మొత్తానికొరే ఈ కోఇన్సిడెన్స్ చూసావా? మనిద్దరికీ ఈ మధురైతోనే రాసిపెట్టుంది.
మా ఐశ్వర్య, ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. నువ్వు ముందుగానే వెళ్ళి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడొచ్చి నీతో జాయిన్ అవుతాడు. అప్పుడు నీ కోరిక తీరుతుంది, మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తుంది.
అవునమ్మా, ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికీ కాలం చెల్లిపోద్ది. ఈసారి మాత్రం తప్పించుకోలేరు. ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడన్నీ సర్దుకుంటాయి.
వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది.
అయ్యో,
ఎంత మాట అన్నావమ్మా, వాడు నీవాడు, నీ సొంతం. నువ్వు వాడిని ఏమైనా చేయవచ్చు. ఏమా
తాళాలు జాగ్రత్తమ్మా.
జాగ్రత్త.
మీనాక్షి,
అత్తయ్య గారు,
మందు నూరాలి, రాయి.
అది రాయి స్టోర్ రూమ్లో ఉంది, నేను తీసుకొస్తాను.
తప్ప గారు, తప్ప. అమ్మా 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 అమ్మా, ఘోరం జరిగిపోయిందమ్మా.
ఏం జరిగిందిరా? ఏం జరిగిందిరా?
అత్తయ్య,
అమ్మా అమ్మా, ఘోరం
ఆ బుగ్గ మీద కుంకుమేంట్రా?
అది అత్తయ్య,
జరిగిపోయిందమ్మా. అమ్మా అయ్యా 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 అయ్యా, ఈ ఘోరం చెప్పకుండా నా నోరు పడిపోయినా బాగుంటాయా?
రేయ్ నారాయణ, ఏమైందిరా?
అయ్యా అయ్యా అమ్మా, నా నోరు పడిపోయినా బాగుండేదయ్యా.
అత్తయ్య, అత్తయ్య, అసలు ఏం జరిగిందంటే అత్తయ్య,
అయ్యా అమ్మా అయ్యా అమ్మా అయ్యా
ఏమైందిరా? ఏమైంది చెప్పు, ఏమైంది?
అయ్యా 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 అయ్యా, కోళ్ళమ్మ గారు నా మీద మనసు అయిందని నన్ను కోరిక తీర్చమని బలవంతంగా బలవంతంగా అయ్యా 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 అయ్యా, నా నోటితో చెప్పు.
అత్తయ్య,
అయ్యా అయ్యా, బాబు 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 బాబు, నన్ను చంపే బాబు, బాబు నన్ను చంపే, నన్ను చంపే బాబు.
ఉదయ్
ఇట్టంటే ఆడదాన్ని నువ్వు చేసుకున్నది బాబు, ఆ బాబు నాకు బాబు, నన్ను చంపే బాబు, బాబు.
మామయ్య గారు, అసలు ఏం జరిగింది?
మీనాక్షి, టెన్షన్ పడకు, నెమ్మదిగా చెప్పు.
తమ్ముడు, వీడు
ఏందయ్యా ఈ భాగవతం?
ఒక్క నిమిషం అత్తయ్య. మీనాక్షి ఆ స్టోర్ రూమ్కి తనంతట తను వెళ్ళిందా, ఎవరన్నా పంపారు?
నేనే పంపాను.
ఎందుకు
మందు నూరాలని రాయి కోసం పంపినాను.
అంటే మీరు పంపితేనే వెళ్ళింది తప్ప తనంతట తను వెళ్ళలేదు కదా. వంట చేస్తున్న తనకు ఆ డ్రైవర్ స్టోర్ రూమ్లో ఉంటాడని తెలియదు కదా. ఏరా, మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా? మొహం దగ్గర పచ్చడైంది,
అది అది తప్పమ్మాయి గారిని బయటికి పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు.
రాయితో కొడితే వెనకాలగా తగలాలి, మొహం ఎందుకు పగిలింది? అసలు నువ్వెందుకున్నావు రూమ్లో?
అది కార్ టూల్ కిట్ కోసం రూమ్లోకి వెళ్ళానండి.
టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా, రూమ్లో ఎందుకుంది?
కారులో పోయిందండి, స్పేర్ది ఉందని.
ఉందా లేదా? టూల్ కిట్ ఉందా లేదా?
లేదండి, లేదు.
చూద్దాం పద. ఇది మామయ్య గారు కరెంట్ షాక్ కొట్టి పడిపోతే ఆసరా ఇచ్చిన చెయ్యిరా ఇది. ఇది అత్తయ్య గారు లిఫ్ట్లో పడి చచ్చిపోతే ప్రాణాలకు తెగించి కాపాడి చెయ్యిరా ఇది. ఆ దంపతులు అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడల్ని అల్లరి చేస్తావురా? చెప్పరా, చెప్పు. ఈ పని నువ్వు చేసావా, ఇంకెవరన్నా చేయించారా?
మాపడే నువ్వు ఆగు. దుర్మార్గుడు, నాకే ద్రోహం చేస్తారా? నా ఇంట్లో ద్రోహం చేస్తారా?
మామయ్య, మామయ్య వద్దు మామయ్య, కల్లో కూడా చేమ కాని చేయను మీ చేతుల కిందకు మామయ్య పాప అంటుకోవటం.
చెప్పరా, నీ దండం పెడతా, తప్పు నేనే చేశా. అమ్మా అమ్మా, నన్ను క్షమించండి అమ్మా. అయ్యా, అమ్మాయి గారు దేవతండి, అమ్మాయి గారి మీద మనసు పడి నేనే తప్పు చేశా. అమ్మా క్షమించండి అమ్మా. అయ్యా
పోరా.
మామయ్య, వెంటనే వీడిని పనిలోంచి తీసేయండి, లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను.
డేయ్, మళ్ళీ కనిపించావో నా చేతిలోనే చేస్తావు. నన్ను క్షమించమ్మా.
లోపలికి తీసుకెళ్ళాం.
జరుగుతున్న సంఘటనలన్నీ అనుమానంగానే ఉన్నాయి. వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు? నా మీదే కాదు, మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి అనిపిస్తుంది. మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది. మీనా, మీ అత్తమ్మ నన్ను బాగానే చూసుకుంటున్నారుగా?
కళ్ళు పోతాయిరా, ఏంటా మాటలు? అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారో?
అదేనే నాకు అర్థం కావట్లేదు. వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళ కనిపిస్తున్నారు. వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్లు జరగటం కొంచెం అనుమానంగా ఉంది. పైగా ఈ టైంలో ఉదయం అమెరికాకు బయలుదేరటం.
అప్పుడే అనుకున్నా నువ్వెవ్వరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావేంటా అని. రేయ్, నీ వల్ల కాదురా, నీకో దండం, నన్ను ప్రశాంతంగా ఉండనివరా. వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా. అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నాకు గుర్తుకురారు తెలుసా? దేవతలురా వాళ్ళు, నిజంగా దేవతలు. ఇది మా దేవతల పని కాదు, నీ దేవత పని. అటు వెనక చూడు. ఉదయ్, బాంబే నుంచి ఫ్లైట్ 12ంటికి కదూ? బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా?
అమ్మగారి నుండి బాన్ వాయిస్ చెప్పించుకుని కానీ ఫ్లైట్ ఎక్కను, సరేనా?
ఈ పాస్పోర్ట్ జాగ్రత్త.
అలాగే.
రే ఉదయ్, ఈ టైంలో నువ్వు వెళ్ళటం నాకు ఇష్టం లేదురా.
ఈ టైంలో అంటే?
అదే వరుసగా ఇంట్లో ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి కదా, నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉండటం నాకు ఇష్టం లేదురా.
ఎన్నాళ్ళరా? జస్ట్ 6 months. తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది. అప్పుడు కావాలంటే 2-3 నెలలు అక్కడే ఉండొచ్చు. ఏంటి మీనా?
కరెక్టే కదా, మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి. రేపే తీసుకెళ్ళనా?
తను వస్తానంటే తీసుకెళ్ళు.
అదేంట్రా కోడలు రేపే వెళ్ళిపోమంటావు? మహాలక్ష్మిలా తన నిండు గడుపుతో మన ఇంట్లో 4 రోజులు తిరగద్దా? 8వ నెలలో పంపనే కూడదు. 9వ నెల మొదలుగానే సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే.
లేదత్తయ్య, రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను.
రే ఏంట్రా, పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు, నువ్వు ఊరుకో.
నువ్వు ఆగవే, నేను అడుగుతున్నాను కదా.
మీ అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపండి కానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా, నెక్స్ట్ మంత్ వస్తుందిలే.
స్వామి, లగేజ్ కిందకి తీసురా.
అమ్మా అలాగేనమ్మా.
చెప్పాను కదరా ఉదయ్, నువ్వు తర్వాత వెళ్ళు, లేదా నేను తను తీసుకెళ్తాను.
ఇదేంటి మాప్లే ఈ టైంలో ఇట్లా మాట్లాడుతున్నావు?
అదేనండి నేను చెప్తున్నాను, ఈ టైంలో ఏంటని.
ఏంట్రా ఫూలిష్గా ఏవో యాక్సిడెంటల్గా కొన్ని సంఘటనలు జరిగాయని ఇంకన్నీ చెడ్డగా ఊహించేసుకోవడమేనా?
నాకు ఏం అర్థం కావట్లేదురా, సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది.
హే, నేనేదో మీ అక్కని బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నట్టు మాట్లాడతావేంటి? మా అమ్మా నాన్న లేరు, ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి?
ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు.
ఏయ్, ఏం కూసావు? కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్న మా అమ్మా నాన్నలే అనుమానిస్తావా?
అనుమానించట్లేదురా, పరిస్థితులు అలానే అంతే.
ఏ ఏంటి పరిస్థితి?
ఉదయ్ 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 ఉదయ్, తోడబుట్టింది కదా, కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు.
ఇంకా తోడబుట్టిందేంటి? మనమే పరాయవాళ్ళమా?
రే ఏంట్రా ఈ మాటలు? ఇంకా అక్క అక్క అంటూ పట్టుకు వెళ్లాడుతావు. ఎంతలో ఉండాలో అంతలో ఉండు.
నువ్వు ఉండవే, నేను మాట్లాడుతున్నాను కదా, నువ్వు ఉండు. నేను చెప్పేది వినరా ఉదయ్, జరుగుతున్న సంఘటనలన్నీ అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి. కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి? కంట్రోల్ తప్పిన లిఫ్ట్లో అత్తగారు పడిపోవటం ఏంటి? మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్టం ఏంట్రా? అరే కడుపుతో ఉన్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి? వీటిల్లో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర?
అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తున్నారని నీ అనుమానమా?
అది కాదురా బాబు.
ఎవడా నీకు బావా? మర్యాదగా బయటకెళ్ళు. మా ఇంటికి వచ్చి మమ్మల్ని మాట్లాడతావా? ముందు బయటకెళ్ళు, బయటకెళ్ళు మర్యాదగా.